హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి వెంకటగౌడ్. మన ముందు వీడియోస్ అయితే మీరు చూసే ఉంటారు కదా. అలాగే ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? పొద్దున్నే ఏడు గంటలకు స్వామి ఇడుముడి పూర్తయిపోయిందండి. అలాగే సాయంత్రం వచ్చేసి ఐదు గంటలకల్లా గుడిలోంచి బయటకు బయలుదేరుతున్నారు బస్ దగ్గరికి. బస్సు ఎన్ని గంటలకు ఎక్కుతారు ఏంటి అనేది మీకు వీడియో తీసి చూపిస్తాను అన్నాను కదా. అలాగే వీడియో షూట్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో ఏంటి అనేది మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. స్వామి అయితే బయలుదేరుతున్నారనమాట. ఇంతకుముందు వీడియోలు కనుక చూడకపోతే కనుక ప్లీజ్ ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఎన్ని గంటలకు బస్సు ఎక్కుతున్నారని చెప్తాను, వచ్చేసేయండి. మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వారికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇడుముడులు వచ్చేసి పొద్దున్నే కట్టేశారండి. అలాగే అయ్యప్ప స్వాములకు అందరికీ భిక్ష ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా. స్వాములు భిక్ష పూర్తి చేసుకొని అలాగే సాయంత్రం స్నానాలు అన్నీ ముగించుకొని మళ్ళీ ఇడుముళ్ళు ఎత్తుకున్నారనమాట. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. బస్కు వచ్చేసి ఇంకా పొద్దుపోయేలా ఉంది. ఇది శివాలయం అనమాట, అంటే మా ఊరి శివాలయం. కొంచెం ముందుకు వెళితే గనక ఆంజనేయ స్వామి గుడి వస్తుంది. అక్కడికి బస్సు వస్తుంది అనమాట. అక్కడి నుంచి స్వాములు బయలుదేరడం జరుగుతుంది.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా కంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
చూస్తున్నారు కదండి, అయ్యప్ప స్వాములైతే ఇడుముళ్ళు నెత్తిన పెట్టుకొని ఆ మహాదేవుడిని వేడుకుంటూ కొబ్బరికాయ కొట్టుకొని ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. కొంచెం దూరం నడవాల్సి వస్తుంది, అది కూడా మా ఊర్లోనే కొంచెం ముందుకెళ్ళాలన్నమాట. అక్కడికి బస్సు వస్తుంది. ఎయిట్ అట్లా అయిపోతుంది అని చెప్తున్నారు, కానీ ముందుగా వస్తుందో ఇంకా పొద్దు వస్తుందో తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళేంత వరకు స్వాములు మంచిగా వెళ్ళి రావాలని ఆ అయ్యప్ప కరుణతో మండలం పూర్తి చేసుకొని అయ్యప్ప స్వాములు బయలుదేరుతున్నారు. ఆ అయ్యప్ప కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటూ అయ్యప్ప స్వాముల్ని మంచిగా సాగనంపుతున్నాము. ఇలా
శివాలయం నుంచి బయటకు వచ్చేసారు స్వామి.
వీరమణి కంఠులంట, వీరమణి కంఠులంట, అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం. అయ్యప్ప మాల, అయ్యప్ప మాల, స్వామి మాల, స్వామి మాల, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం. మీకు ముందుగానే చెప్పాను కదా, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి బస్ ఎక్కుతారు స్వాములు అని చెప్పేసి అక్కడికే వెళుతున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి సిక్స్ అట్లా అయిపోయింది. అలాగే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళేసరికి వీడియో షూట్ చేయడానికి కుదరలేదండి. ఎందుకంటే గుడి చాలా చిన్నది, అందులో ఇంతమంది స్వాములు కదా, అస్సలు వీలు కాలేదు. అందుకని బయట కొంచెం షూట్ చేశాను అనమాట. ఆ గుళ్ళో స్వాములు ఉన్నారు, ఇడుముళ్ళు ఎత్తుకొని బస్ ఎక్కడానికి వస్తున్నారు. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి ఎనిమిది అయ్యింది. స్వాములందరూ ఇంకా మొత్తం రెడీ అయిపోయినారు అనమాట, ఇడుముళ్ళు ఎత్తుకొని బస్ ఎక్కేయడమే. కొంచెం టెన్షన్ మొదలైంది, ఎందుకంటే మా స్వామి ఎప్పుడు మమ్మల్ని వారం రోజులు వదిలి ఉండలేదు, అలాగే మేము ఉండలేదనమాట. మా స్వామి ట్రిప్ వచ్చేసి ఏడు రోజులు, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాను అనమాట, అందుకే ఇది లాస్ట్లో చెప్తున్నాను. ఏడు రోజుల ట్రిప్ అనమాట మా స్వామిది. అలాగే కన్యస్వామి కాబట్టి నాకు కొంచెం టెన్షను, అందుకే నేను అసలు ఎక్కడ కనిపించట్లేదు చూడండి, ఎక్కడో ఒక మూల కూర్చొని ఉన్నాను అనమాట.
కానీ స్వామి దర్శనానికి వెళ్తున్నారు కాబట్టి క్షేమంగా వెళ్ళి రావాలని అయితే అయ్యప్పని వేడుకున్నాను. నా భయం కూడా అదే కాబట్టి భారం అంతా ఆ అయ్యప్ప మీద వేసి కన్యాస్వామి వస్తున్నాడు మీ కొండకి, మీదే భారం అనుకుంటూ ఆ అయ్యప్పని వేడుకుంటున్నాను. అందుకే ఒక మూల కూర్చొని ఉన్నాను అనమాట. స్వాములు అందరూ అయితే బయలుదేరుతున్నారు. అలాగే ఆ అయ్యప్ప దీవెనల వల్ల స్వాములందరూ ఆ స్వామి దర్శనం చేసుకొని మంచిగా తిరిగి రావాలని అయితే అందరం కోరుకున్నాం. చూస్తున్నారు కదండి, మన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కింద కామెంట్ చేయండి. అలాగే మీరులో ఎవరైనా ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో నేను ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్లో మీకు ఏ వీడియోస్ నచ్చుతున్నాయి అనేది కింద కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. కుకింగ్ అయితే పూర్తిగా ఆపేశాను, నాకు వాటి మీద ఇంట్రెస్ట్ కూడా లేదు. అలాగే ఇట్లా దేవుడివి ఇట్లా వ్లాగ్స్ తీస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా ఇట్లా తీస్తే బాగుంటుంది అని మీకు అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోని చూసి సపోర్ట్ చేసినందుకు అందరికీ thank you so much.